ఒకప్పుడు బాగా ట్రెండ్ అయిన ఈ ఆవకాయ ఫ్రైడ్ రైస్ ని ఇన్నాళ్ళకి ట్రై చేశాను. ఇప్పటి వరకు ఎందుకు చేయలేదా అని ఫీల్ అయ్యే అంత విధంగా దీని టేస్ట్ నాకు నచ్చేసింది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఒక్కొక్క స్పూన్ నోట్లో పెట్టుకుని తింటుంటే అబ్బా ఇది కదా కావాల్సింది అనిపించింది, అంత బాగుందండి. అవును, మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరే మరి ఆవకాయ ఫ్రైడ్ రైస్ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదామా? కడాయిలో ఆయిల్ వేసుకుని 5 నుంచి 6 గుడ్లని ఇలా పొడుచుకోవాలి. కోడిగుడ్డు మొత్తం బాగా వేగే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు, క్యారెట్, క్యాబేజ్, మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్, పచ్చిమిర్చిని బాగా చిలికలుగా కట్ చేసుకుని వేసేసుకుని బాగా సాఫ్ట్ గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ మిరియాల పౌడర్, గరం మసాలా, సాల్ట్ ని వేసి బాగా ఫ్రై చేయాలి. మనం వేసిన మసాలాల ఫ్లేవర్స్ అన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత ఆవకాయ ముక్కలతో ఉన్న గ్రేవీని ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసి 1 అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని ఉడకబెట్టేసి ఇందులో వేసేసి బాగా హై ఫ్లేమ్ లో ఫ్రై చేస్తే మంచిగా ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా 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 బాగుంది. అవును, మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తారా? కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you.